నమస్తే అండి, dream house associates కి స్వాగతం. సో మనకి నూజివీడులో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. Bank Auction లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే మెయిన్ రోడ్డుకి దగ్గరలో నూజివీడులో మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నూజివీడులో అండి అన్నవరం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందండి. అన్నవరం రోడ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి 1064 గజాలు అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. సో మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. 1064 గజాలు మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. అన్నవరం రోడ్ అండి నూజివీడులో. చాలా మంచి ప్రాపర్టీ ఇది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అండి Bank Auction లో 1,25,00,000కి అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి నూజివీడు నుండి vijayawada వెళ్ళే హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి ఆగస్ట్ 29 లాస్ట్ డేట్ అండి Bank Auction లో. సో చాలా తక్కువ టైం అయితే ఉంది, మిస్ చేసుకోవద్దండి చాలా మంచి ప్రాపర్టీని. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.